క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైనటువంటి నామములో కూడి వచ్చినటువంటి మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక పర్యాయము ఆయన పాద సన్నిధిలో మనందరం ఆయన ఆరాధించుటకు, ఆయన స్తుతించుటకు, ఘనపరచుటకు ప్రభు చూపిన కృపను బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ క్రైస్ట్ సెంటర్ మల్లయ్యగుంట ప్రాంతం నుండి ఆ జరుగుతున్నటువంటి ఈ పరిచర్యను ప్రపంచంలో మీరు ఎక్కడి నుంచి ఈ వర్తమానాలు మీరు వింటున్నప్పటికీ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అనేక మందికి ఈ ఛానల్ పరిచయం చేయాలని కూడా ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రియులారా, మీరు పొందినటువంటి ఆత్మీయ మేలులు కూడా మాకు తెలియజేయాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ పరిచర్య నిమిత్తము మీరందరూ ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీ సహకారమును ఈ పరిచర్యకు అందించి దేవుని యొక్క రాజ్య విస్తరణలో మీరు కూడా ముందు కొనసాగాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి వెళదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు పాటల పరిచర్యలో తోడై ఉన్న విధానాన్ని బట్టి వందనాలు. ఆరాధనలో తోడై ఉన్నారు. అదేవిధంగా ప్రార్థనా సమయంలో మీరు మాకు తోడై ఉన్న విధానాన్ని బట్టి వందనాలు. ఇప్పుడు మీ మాటలు మేము వినబోతున్నాం. మీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపించండి. వచ్చిన ప్రజలతో మీరు మాట్లాడండి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమంది బిడ్డలైతే మీ మాటలు వింటున్నారో వారందరితో మీరు మాట్లాడండి. జీవం కలిగిన మీ మాటలు మాకు పంచిపెట్టి మీరు మహిమ పొంది మమ్మల్ని అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి వాడుకొని ఫలింపజేసి విస్తరింపజేయమని యేసు పరిశుద్ధ నామమున బ్రతులాడి ఏడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మందిరమును గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం విందాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై సారీ అండి యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీఠముని మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. దేవునామ స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏమని చెప్పండి? నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. చెప్పండి, దేవుని మందిరము సమస్త జనులకు ఎలాంటి మందిరం అంట? అమ్మా చెప్పండి బాబు. ప్రియులారా, జాగ్రత్తగా దేవుని మాటలు మీరు వినాలి. దేవుని మందిరం ఎలాంటిదంట? ప్రార్థనా మందిరం అంట. ఈ ప్రార్థనా మందిరములో నిత్యము వారిని ఆనందింపజేసేదను. నా మందిరము సమస్త జనులకు ఎలాంటి మందిరం అంట? ప్రార్థనా మందిరం. ప్రార్థనా మందిరం అంటే అర్థమేంటి? దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడేటువంటి స్థలం ఇది. దేవుని సన్నిధిలో ఆయన బ్రతిమలాడుకునేటువంటి ప్రదేశము, ఆయన ఆరాధించేటువంటి స్థలము. మన బాధలు కావచ్చు, మన పరిస్థితులు కావచ్చు, కష్టములు కావచ్చు, బాధలు కావచ్చు, సుఖము కావచ్చు, సంతోషము కావచ్చు, ఏ పరిస్థితి ఉన్నప్పటికీ సరే ఇక్కడ దేవుని మందిరానికి వచ్చి ఇది ఆయనకు చెప్పుకునేటువంటి స్థలం ఇది. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నా మందిరము, నా మందిరం అంటే ఎవరిది ఇది? పాస్టర్ గారిది కాదు ఇది, లేదా విశ్వాసులది కాదు ఇది, లేదా ఓళ్ళు కట్టించింది ఇల్లు కట్టించింది కాదు. దేవుని మందిరం అంటే ఏంటి? దేవునిది ఇది. ఎవరిది అమ్మా చెప్పండి? దేవునిది. ఈ దేవుని మందిరం ఎవరికిది? ఇది సమస్త జనులకిది. ప్రపంచంలో ఉన్నటువంటి ఈరోజు కులాలు మనం పెట్టుకున్నాం, మతాలు మనం పెట్టుకున్నాం, వర్గాలు మనం చేసుకున్నాం, సమస్తం మనం చేసుకున్నాము. కానీ దేవుడు మానవ జాతి అందరినీ ఒకే దృష్టితో, ఒకే సంకల్పముతో, ఒకే కను దృష్టితో చేశాడు. ఆయన చేశాడా చేయలేదా అమ్మా చెప్పండి? చేశాడు. చేసినప్పుడు ఆయన స్తుతించాల్సినటువంటి అవసరత మన పైన ఉందా లేదా? ఇది ఒక జాతికో ఒక ప్రజలకు సంబంధించినటువంటిది కాదు. ఇది భూమి మీద ఎంతమంది అయితే మనుషులు ఉన్నారో ఎవరైనా ఇక్కడికి రావచ్చు. ఇక్కడికి ఎవరైనా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకునే దానికి దేవుని అనుమతి ఉన్నది. అందుకనే మీరు చూడండి, సిటీలలో పెద్ద పెద్ద చర్చిలు ఉంటాయి, లేదా కొన్ని దగ్గర చిన్న చర్చిలు ఉంటాయి. రోడ్డును పోతూ ఉంటారు కొంతమంది, వస్తూ ఉంటారు. ఆ పోతూ వస్తున్న సమయంలో వాళ్ళకి ఏమనిపిస్తుందో తెలిసిన, దేవుని మందిరంలోకి వెళ్ళి రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని పోదాము అన్న ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. ఎందుకు?
దేవుని మందిరానికి వస్తే దేవుని మందిరంలో ఎవరుంటారు? ఎవరుంటారు? ఆ దేవుడు ఉంటాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నువ్వు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకి దేవుని సన్నిధిలో నుండి ఖచ్చితమైన జవాబును నువ్వు పొందుకుంటావు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఎందుకు శుక్రవారాల పూట ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి రామని చెప్తామంటే, శనివారాల పూట సిద్ధపాటు కూడికలు ఎందుకు రామంటామంటే, దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థనకు ఉన్నటువంటి విలువ చాలా ఎక్కువ దేవుని దృష్టిలో. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నువ్వు ఇంటిలో చేసే ప్రార్థన కంటే, నువ్వు వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థనల కంటే, లేదా నువ్వు అక్కడ ఇక్కడ చేసే ప్రార్థనల కంటే దేవుని మందిరములో నువ్వు చేసే ప్రార్థనకు చాలా విలువ ఉన్నదన్నమాట ఆయన దృష్టిలో. ఎందుకు? ఇక్కడ దేవుడు ఉండేటువంటి స్థలము. మందిరం అంటే అర్థమేమిటి? దేవుడు ఉంటాడు, ప్రజలు ఉంటారు. ఎవరుంటారు? ప్రజలు ఉంటారు. ప్రజలు వచ్చి ఎవరితో మాట్లాడతారు? దేవునితో మాట్లాడతారు. దేవుడు వచ్చి ఎవరికి సమాధానం ఇస్తాడు? ఆ ఎవరైతే మొరపెడతారో, ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళకి జవాబు ఇస్తాడు దేవుడు. ఇస్తాడేవాడు? అమ్మా, అయ్యా ప్రార్థనకు రండి తల్లి, బాబు ప్రార్థన చేసుకోండి అంటే నాకు బిజీ అండి అంటారు. ఏమండి బిజీ అండి అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారు, నేను వ్యాపారాలకు పోవాలండి అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, నాకు తలనొప్పి వచ్చిందండి, కాలు నొప్పి వచ్చిందండి, జ్వరం వచ్చిందండి. అంటే తలనొప్పి కాలు నొప్పి కూడా దేవునికి దూరం అయిపోతావా? తలనొప్పి వచ్చి కాలు నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ కాడికి పోకుండా ఉండు. మరి డాక్టర్ కాడికి పోకుండా మాత్రం ఉండలేవు. కానీ తలనొప్పి కాళ్ళు నొప్పి ఒళ్ళు నొప్పులు జ్వరం వచ్చినప్పుడు బాధలు వచ్చినప్పుడు మాత్రం దేవుని దగ్గర రావడం నీకు కష్టం. ఈరోజు వైద్య రంగంలో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వేల వేల లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాం. కానీ మనం దేవుడు ఉచితంగా నిన్ను స్వస్థపరుస్తాడు, నా సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకోయా, నా సన్నిధిలో ప్రార్థించు, మోకరించంటే మనం మోకరించలేకపోతున్నాం. అన్నిటికీ మనకు సమయం ఉంటుంది. మనకి దేవుని దగ్గరకు వచ్చేదానికి మాత్రం మనకు సమయము ఉండదు. ఒక వారం వస్తే చర్చికి ఇంకొక వారం రావు. ఒక వారం దేవుని దగ్గరకు వస్తే రెండో వారం ఆగపడం. ఒక గంట ప్రార్థన చేస్తే ఇంకొక గంట ప్రార్థన చేయం. ఒక పాట పాడితే ఇంకొక పాట పాడం. పది గంటలకు చర్చి అంటే పదకొండు గంటలకు వస్తాం. అది కూడా ఏంటి, ఆటో మన కొరకు సిద్ధం చేసి అన్నీ సిద్ధం చేసి అన్నీ రెడీగా చేస్తే అప్పుడు మనం వచ్చి దేవుని మందిరంలో ఆగపడతాం మనం.
దేవుని మందిరానికి మనకై మనం పోవాలి. మనకై మనం ఏదో ఒక విధంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. మనం పోతూ పోతే పది మందిని తీసుకుపోవాలి, పది మందిని కూర్చోబెట్ట ఆలోచన మనకేడుంది? ఉందా? లేదు. మా ఇంట్లో వాళ్ళనే మార్చుకోలేకపోతే అంటే బయట వాళ్ళు నేను ఎలా మార్చాను పాస్టర్ గారు అంటారా? అమ్మ తల్లి, మా ఇంట్లో వాళ్ళే నేను మార్చుకోలేకపోతే బయట వాళ్ళు నేను ఎలా చేసుకొచ్చే దేవుని సన్నిధికి? ముందు నేను మారితేగా, నువ్వు మారితే. అమ్మ తల్లులారా వినండి, ముందు మనం మారితే మనల్ని చూసి మన కుటుంబీకులు మారతారా మారరా? మనలో మార్పు లేనప్పుడు కుటుంబీకులు ఎట్లా మారుతారు? మారుతారా? నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము. నువ్వు బాధలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? కష్టములో ఉన్నావా? సమస్యల్లో ఉన్నావా? నీ పరిస్థితులు ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నావా? దేవుని యొక్క సహాయం కోరడానికి సిద్ధంగా ఉన్నావా? దేవుని దగ్గరికి రా నువ్వు, దేవుని మందిరమునికి రా నువ్వు. దేవుడు నీకు ఖచ్చితంగా సహాయము చేస్తాడు. ఎందుకు? ఇది దేవుని మందిరము. ఎవరి మందిరమా? ఆ పరిశుద్ధ గ్రంథములో దేవుని మందిరానికి వెళ్ళి ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కరించుకున్నటువంటి వారు ఉన్నారా లేరా? ఉన్నారా లేదండి? చెప్పండి. ఇప్పుడు అన్నా ఉంది, అమ్మ ఏనండి, అన్నాకి ఏం లేదు, సంతానం లేదు. అన్నా ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళిందా లేదా దేవుని సన్నిధికి? దేవుని సన్నిధికి వెళ్ళి ఏం చేసింది? ప్రార్థన చేసింది. అప్పుడు దాకా ఆమె ప్రార్థన చేయలేదంటే చేసింది అప్పుడు కూడా. కానీ దేవుని మందిరంలో దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు ఉండే స్థలము దగ్గర మొరబెట్టాలని దేవుని సన్నిధికి వెళ్ళింది. ఎవరు? ఎవరు తల్లి? అమ్మా చెప్పండి, ఎవరు? అన్నా. మరి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నా ప్రార్థన మొర విన్నాడా వినలేదా? విన్నాడా వినలేదు తల్లి? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ భర్త మారడం లేదే, నీ భర్త గురించి నువ్వు బాధపడుతున్నావు, బాధపడి ప్రయోజనం లేదు రాలేదని. నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి ఆయా సందర్భాలలో నీ భర్తతో నువ్వు మాట్లాడాలి ప్రేమతో. నీలో ఒక ప్రత్యేకమైన జీవితం నీ భర్తకి అగపడాలి. అగపడుతుందా? లేదా నీ భార్య మారడం లేదు, నీ భార్య మారడం లేదు, నీ తల్లిదండ్రులు మారడం లేదు, లేదా నీ బిడ్డలు మారడం లేదు, నీలో ఉండే ఒక ప్రత్యేకమైన జీవితం అగపడుతుందా? అగపడుతుందమ్మా తల్లి చెప్పండి. మరి అలాంటప్పుడు మనల్ని చూసి ఇతరులు ఎలా మారుతారు?
దేవుని మందిరం అంటే ఏంటి? ఇది దేవుడు ఉండేటువంటి స్థలం. ఇదే ఎవరుండే స్థలమా అమ్మా చెప్పండి. మరి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే అన్నాకు జవాబు ఇచ్చింది దేవుడు నీకు జవాబు ఇవ్వడా? అన్నాకి ప్రార్థనకు జవాబిచ్చి అన్నా జీవితంలో గొప్ప కార్యం చేసిన దేవుడు నీ జీవితంలో మేలు చేయడా? అన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, దేవుడు కుమారుని అనుగ్రహించాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో కూడా ఈరోజు సంతానం లేకుండా బాధపడుతున్నావు గల, ఉద్యోగం లేక బాధపడుతున్నావు గల, నువ్వు చేసే వ్యాపారంలో ఫలింపు లేదని బాధపడుతున్నావు గల, నువ్వు చేసే వ్యాపారంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితాలలో, ఇదిగో అనేక మంది జీవితాలలో ఫలింపలేదని బాధపడుతున్నారు కదా. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి. నువ్వు వర్షం రామంటే రావాలా, ఆగిపోమంటే ఆగిపోవాలి. ఎండ రామంటే రావాలా, వాన రామంటే రావాలి. ఎందుకు? దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి. దేవుని ప్రార్థన విండా అంటే నడతలే. మరి ఈ మధ్య కాలంలో బీభత్సమైనటువంటి వర్షాల వల్ల మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ ప్రాంతంలో, ఏ ప్రాంతమా? విజయవాడ ప్రాంతం భయంకరమైనటువంటి వరదలు వచ్చాయి. ఏమొచ్చాయి? ఎంతమంది చచ్చిపోయారో తెలియదు, ఎంతమంది ఆకలితో బాధపడుతున్నారో తెలియదు, ఎంతమంది నిరాశ్రయులైపోయారు, ఆహారం లేక, నీరు లేక, వస్త్రాలు లేక, కరెంటు లేక, బిడ్డల్ని చేతిలో పెట్టుకొని కన్న బిడ్డల్ని నోరు కొట్టుకున్నటువంటి సందర్భాలు. మరి ఆ బిడ్డలందరి గురించి మనం ప్రార్థన చేయాలిగా, ప్రార్థన చేయాలిగా. ప్రార్థన చేస్తున్నామనే వాళ్ళ గురించి నేను ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాను, అనేక మంది దైవ సేవకులు వాళ్ళ సంఘాల తరపున ముందుకొచ్చి ఎన్నో ఎంతో మందికి సహాయం చేస్తూ ఉన్నారు. ఆహార పట్లాలు ఇస్తున్నారు, వాటర్ బాటిల్ ఇస్తున్నారు, దుప్పట్లు ఇస్తున్నారు, బెడ్షీట్లు ఇస్తున్నారు, ఎన్నో రకాలైనటువంటి నిత్యావసరాలకు సంబంధించినటువంటి వస్తువులు ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ప్రతి సంఘం నుండి కొంతమంది. మరి నీవు నేను సహాయం చేయలేకపోవచ్చు వాళ్ళకి. మరి వారి కొరకు ప్రార్థన చేస్తున్నావు దేవుని మందిరంలో. ఈరోజు వాళ్ళకి వచ్చినటువంటి పరిస్థితి రేపు నీకు నాకు వస్తే మన పరిస్థితి ఏంటి? నీకు నాకు అలాంటి పరిస్థితి వస్తే ఏం చేయగలుగుతామో? అందుకనే ప్రియులరా, మన ప్రాంతాలు దీవించబడాలన్నా, మన ప్రాంతాలు ఆశీర్వదించబడాలన్నా, ఇదిగో ఈ ప్రాంతం గురించి ఎన్నో వారాలు ప్రతి వారం మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం ఇక్కడ ఈ ప్రాంతం గురించి. అవునంటారు కదండి.
ఈ ప్రాంతము, ఈ ప్రాంతానికి చివరి బార్డర్లో ఈ ప్రాంతం ఉంది. ఈ మందిరం తర్వాత ఇది ఫారెస్ట్ ఏరియా. ఇది ఈ చివరి ఏరియాలో మందిరం ఇక్కడ నిర్మాణం అయింది. ఈ ప్రాంతాన్ని గురించి మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? ఈ ప్రజల గురించి మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? ఈ ప్రాంతానికి రోడ్లు కావాలని, ఈ ప్రాంతానికి వాటర్ కావాలని మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. ఎందుకు? దేవుడు ఆ బాధ్యతను మన పైన ఉంచాడు. ఎక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం మనం? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం, దేవుని మందిరానికి వచ్చి. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడిన. మరి ఆ ప్రార్థనా మందిరంలో ప్రార్థన చేసుకోవాలి. నేను దేవుడు నా ప్రార్థన అంటాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడన్న నమ్మకం నీలో ఉందా? నీలో ఉందా తల్లి? నీలో ఉన్నదా? దేవుని సన్నిధికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే ఇది సమస్త జనులకు, ఆయా ప్రజలకు, ఆయా జాతులకు, ఆయా వర్గాలకు, ఆయా రకాలైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి స్థలము ఇది. దేవుడు ఉండేటువంటి స్థలము. ఈ స్థలమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుంటే నా సమస్య తీరిపోతుంది, నా భర్త మారుతాడు, నా భార్య మారుతుంది, నా బిడ్డలు మారుతారు, నా తల్లిదండ్రులు మారుతారు, నా స్వజనులు మారుతారు, నా బంధువులు మారుతారు, చివరికి నా దేశమే మారిపోతుంది. నా ఆశ నీలో ఉన్నదా? దేవుని మందిరం అంటే ఏమనుకున్నారు మీరు? ఏదో ఆదివారం పూట ఒక పూట వచ్చి ఏదో దేవుని మందిరం తలుపులు తీసి ఇక్కడ ఏదో నాలుగు పాటలు పాడి కాసేపు వాక్యం చెప్పుకొని బల్ల కార్యక్రమంలో పాలు పంపులు పొంది వెళ్ళిపోయేది అనుకుంటున్నారా? అనుకుంటున్నారండి. మన చీఫ్ గెస్ట్ మన చీఫ్ గెస్ట్ ఎవరు? యేసయ్య. ఆయన దర్శించడానికి రావాలి, మనం పరిగెత్తాలి. ఎందుకని భక్తుడు తన పత్రికలలో రాస్తూ ఒక మాట అంటాడు, దేవుని మందిరమునకు నేను ఎప్పుడు వెళ్ళదునా, జీవము కలిగిన దేవుని సన్నిధిని నేను దర్శించుటకు నా ప్రాణము ఆశపడుచున్నదని అంటాడు. సొమ్మసిల్లుచున్నది జీవము కలిగిన దేవుని సన్నిధిని. దేవుని దగ్గరకు వస్తున్నావా నువ్వు? దేవుని దగ్గరకు వస్తున్నావా? దేవుని మందిరం అంటే ఆశ నీలో ఉన్నదా? ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరిచేవాడు.
మరి ఆయన్ని తృప్తిప నేను తృప్తిపరచాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను తృప్తిపరచాలని ఇష్టపడుతున్నాడు. ఆయన దగ్గరకు వస్తున్నావా? ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా, ప్రభువా నన్ను చూడయ్యా, నన్ను చూడు ప్రభువా, నా పరిస్థితులు చూడయ్యా, నా స్థితిగతులు చూడు నాయనా, నేను ఏమై ఉన్నాను, నేను ఏ పరిస్థితిలో ఉన్నాను, ఆధ్యాత్మిక జీవితంలో చచ్చిన స్థితిలో ఉన్నాను, ప్రార్థనా జీవితం లేదు, వాక్యము లేదు నాలో, విశ్వాస జీవితం లేదు. ఈరోజు మనందరి జీవితాలలో దేవుని కార్యాలు మనం పొందుకోలేకపోవడం గల కారణం ఏంటంటే దేవుని మీద మనం నమ్మకం ఉంచకపోవడమే. ఎవరి మీద నమ్మకం? నమ్మకం అంటే ఏంటి? బైబిల్ భాషలో విశ్వాసం ఉంచడం. బైబిల్ భాషలో అంటే విశ్వాసం ఉంచడం. దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు, దేవుడు నాకు విడుదలనిస్తాడు, దేవుడు నన్ను వాడుకుంటాడు, దేవుడు నన్ను నిలబెడతాడు అన్న నమ్మకం నీలో ఉందా? అమ్మా ఉందా నమ్మకం నీలో? ఆ నమ్మకం కలిగి మనం జీవించాలి. ఏ నమ్మకమా? దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటువంటి నమ్మకం. నీకు వివాహం కాలేదా? లేదా వివాహం అయిన తర్వాత బిడ్డలు పుట్టలేదా? లేదా బిడ్డలు పుడితే ఆ బిడ్డలు సరైనటువంటి మార్గంలో లేరా? లేదా ఉద్యోగం లేదా? లేదా వ్యాపారంలో నువ్వు చేస్తూ ఉంటే రాణించలేకపోతున్నావా? లేదా జీవితంలో ఎట్ట ముందుకు పోవడంలో అర్థం కావట్లేదా? ఎంత సంపాదించినా మొత్తం నీ వ్యాధులు, బాధలు, రోగాలకే ఖర్చు అయిపోతుందా? నువ్వు సంపాదించింది నీ చేతిలో ఉండడం లేదా? దాని పరిష్కారం ఏంటి? ఏంటి తల్లి పరిష్కారం? నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థనకు ఆయన ఆమేనని ముద్ర వేస్తాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఆయన ఆమేనని ముద్ర వేస్తాడు. ఆయన సహాయం నీకు కావాలి, ఆయన ఏర్పాటు నీకు కావాలి, ఆయన కృప నీకు కావాలి. కాబట్టి ఇక్కడ కూర్చున్నటువంటి మీరందరూ మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మనందరూ దేవుని మందిరానికి వస్తున్నాం. ఏ మందిరానికి వస్తున్నామా? నా మందిరము సమస్త జనులకు ఎలాంటి మందిరం అంట? ప్రార్థనా మందిరము. ఆ మందిరములో నిత్యము వారిని నేనేం చేస్తానో ఆనందింపజేసేదను. నీకు సంతోషం లేదా? సమాధానం లేదా? నెమ్మది లేదా? దిగులుతో ఉన్నావా? బాధపడుతున్నావా? డబ్బులు పెట్టేకుంటే వచ్చేది కాదు సంతోషం.
డబ్బులు పెట్టుకుంటే వచ్చేది కాదు సంతోషం. బంగారం ఉంటే, బిల్డింగులుంటే, కార్లుంటే, పొలాలుంటే వచ్చేది కాదు సంతోషము. ఏమున్నా లేకపోయినా యేసయ్య నీలో ఉంటే ఆ సంతోష సమాధానమే వేరే. దేవుడు మరి ఇంత గొప్ప పెద్ద మందిరం మనకి ఇచ్చాడు. ఈ మందిరం నిండా ఆత్మలు కావాలి. ఈ మందిరం నుండి ఏం కావాలా అమ్మా చెప్పండి? ఏం కావాలా? ఆత్మలు కావాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి మొదట. ఏం చేయాలా? రెండోది ఏం చేయాలి? దేవుని సువార్తను అనేక మందికి వినిపించాలి. ప్రార్థన చేస్తున్నావా? నీ ఆత్మీయ కుటుంబం గురించి రోజును ప్రార్థన చేస్తున్నావా తల్లి? నీ ఆత్మీయ కుటుంబాన్ని గురించి, ఏ కుటుంబమా అమ్మా చెప్పండి? ఆత్మీయ కుటుంబం ఇది. ఇప్పుడు మనందరం ఎవరు చెప్పండి? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆత్మీయ కుటుంబం. ఈ కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నావా? అనేక మందికి దేవుని సువార్తను ప్రకటిస్తున్నావా? అనేక మందిని దేవుని దగ్గరకు తీసుకొస్తున్నావా? అనేక మందికి దేవుని ప్రేమను తెలియజేస్తున్నావా? అనేకులను దేవుని యొద్దకు ఆకర్షిస్తున్నావా? ఇప్పటివరకు ఒకవేళ నువ్వు ప్రార్థన చేయలేకపోతే, అమ్మా ప్రార్థన చేయలేకపోతే ప్రార్థన చేయండి. దేవుని కొరకు నిలబడండి, దేవుని కొరకు వాడబడండి, దేవుని పరిచర్యను చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోవాలి. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నావు నాయన. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని చెప్పింది తండ్రి. అటువంటి గొప్ప మందిరాలకు మమ్మల్ని నడిపించారు. అందుని బట్టి మీ పాదాలకు వందనాలు. మీ మందిరంలో మేము ప్రార్థన చేస్తే మా ప్రార్థనకు జవాబు వస్తుందయ్యా. మా పరిస్థితులు బట్టి, స్థితిగతులు బట్టి, మేము ఉన్నటువంటి విధానాన్ని బట్టి దేవుని సన్నిధికి వచ్చి మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన మీరు విని ఆ ప్రార్థనకు జవాబిస్తారో తెలియజేశారు ప్రభువా. ఆనాడు హన్నా ఎన్నో సంవత్సరాల నుండి గర్భఫలం లేక సంతానం లేక బాధపడుతూ ఉంటే మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు మీరు ఆమేనన్న ముద్ర వేసి అన్నాకు జవాబునిచ్చి గొప్ప సంతానమును మీరు ఇచ్చిన తండ్రి, గర్భఫలమునిచ్చిన తండ్రి, మీ పాదాలు కొందనాలు. బిడ్డలు మీరు దీవించమని. ఎంతమంది బిడ్డలు ఈ యూట్యూబ్ ద్వారా మీ మాటలు వింటున్నారు? స్థానిక సంఘములో ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారు? వాళ్ళ జీవితాలు మీరు ఫలింపజేయండి. మీ సన్నిధికి పోవాలి, మిమ్మల్ని ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలని ఆశిన వారికి మీరు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.